Hi friends, welcome to my channel. ఇదైతే సమ్మర్ సీజన్ కదండి. సమ్మర్లో మనకి బాగా దొరికేవి మామిడికాయలు. సో ఆ మామిడికాయలతో నేను ఈరోజు mango ice cream అయితే నేనైతే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఈ దీనికి మనకి ఏమి పెద్ద పెద్దవి ఏమీ అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ముందుగా మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ అయితే తీసుకోవాలండి. అది స్వీట్ ఎక్కువ ఉంటుంది కదండి, ఆ మిల్క్ తీసుకుంటే మనకి స్వీట్నెస్ అనేది వస్తుంది. సో దానికోసం నేనైతే క్రీమ్ మిల్క్ అయితే తీసుకున్నానండి. చూడండి, ఇలాగా బాయిల్ అయితే అవుతుంది కదా, మనము ఎక్కువ పొంగు రానికూడదు. అంటే పొంగు వచ్చిందనుకోండి పైకి వెళ్ళిపోద్ది. మనం బౌల్లో పెట్టుకుంటే పొంగు వచ్చి స్టవ్ అంతా అయిపోద్ది. సో ఇలాగ కడాయిలో పెట్టుకుంటే మనం మరిగించేటప్పుడు ఈక్వల్గా అవుతుంది. సో ఇందులోనే మనకి కప్పు ఉంటుంది కదండి, ఆ కప్లో ఒక త్రీ ఫోర్త్ వరకు నేనైతే షుగర్ తీసుకున్నాను. లేదు మాకు షుగర్ ఎక్కువ కావాలి అనుకుంటే వన్ కప్ కూడా తీసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే హాఫ్ కప్ తీసుకోవచ్చు. సో నేనైతే మీడియంలో తీసుకున్నాను త్రీ ఫోర్త్ కప్. ఇప్పుడైతే టూ టేబుల్ స్పూన్ అయితే నేను కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నానండి. సో ఈ కస్టర్డ్ పౌడర్ అనేది టేస్ట్ కోసం ఇలాగ వాటర్ వేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా మనం బాగా ఇలాగ స్పూన్తో కలుపుకుంటే ఉండలు లేకుండా ఈక్వల్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ బాయిల్ అవుతుంది కదండి, ఈ బాయిల్ అవుతున్న పాలలోని ఇలాగ వేసుకోవాలి. చూడండి, ఇలా వేయగానే థిక్ అయిపోయింది మిల్క్, చూసారు కదండి. ఇప్పుడైతే స్వీట్నెస్ కోసం నేనైతే కండెన్స్ మిల్క్ వాడుతున్నాను. ఇదైతే ఆప్షనల్ అండి, మనకి మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కండెన్స్ మిల్క్ అనేది టేస్ట్ అండ్ స్వీట్నెస్ బాగా వస్తుంది. సో దానికోసం నేనైతే కండెన్స్ మిల్క్ వాడుతున్నాను. ఇది ఎక్కడైనా జనరల్ స్టోర్స్లో మనకి దొరికిపోతుందండి, మనం ఏమీ పెద్దగా వెతకాల్సిన అవసరం లేదు, ఈజీగా దొరికిపోతుంది. సో ఇలాగ బౌల్ అవుతుంది కదండి, కొంచెం అలాగ మరిగించుకొని కొంచెం ఇంకొంచెం థిక్గా అవుతుంది కదా, అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ చేసుకోవాలి. మొత్తం అది మొత్తం చల్లగా అయినంత వరకు కూల్ చేసుకోవాలి. ఇలాగ కూల్ అయినంత వరకు మనం స్పూన్తో తిప్పుతూనే ఉండాలి. చూడండి, నేనైతే ఒక టూ మ్యాంగోస్ అయితే తీసుకున్నాను. ఇలా మ్యాంగోస్ అయితే కట్ చేస్తున్నాను. ఇలాగే కట్ చేయాలని లేదు, నేను నార్మల్గా కట్ చేశాను. ఇలాగ కట్ చేసింది చూడండి, ఇలాగ స్పూన్తో మనం ఇలా వేసుకోవాలి. ఇలాగ మ్యాంగో మొత్తం ఇలాగ లోపల ఉంటుంది కదండి, ఆ గుజ్జు మొత్తం తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా, అంటే ఎటువంటిది ఏమీ లేకుండా సాఫ్ట్గా. ఇవి మిల్క్ అనేది చూడండి చల్లగా అయిపోయింది. చల్లగా అవుతున్నంత వరకు మనం కలుపుతూ ఉన్నాం అనుకోండి, ఉండలు లేకుండా వస్తుంది, లేకపోతే మీగడలా కడుతూ ఉంటుంది. సో దానికోసం నేను అలా కలుపుతూనే ఉన్నాను. సో కొంచెం కొంచెంగా అందులో వేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పైకి వచ్చేస్తుంది. సో దానికోసం నేనైతే కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి ఇలా అయితే వచ్చింది కండి. చూ ఇవి వచ్చినప్పుడే మనకి థిక్గా చూడండి ప గుజ్జులాగా వస్తుంది కదా. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా స్వీట్నెస్ అనేది మొత్తం టేస్ట్ అనేది కూడా చాలా సూపర్గా వస్తుంది. గార్నిష్ కోసం మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర అయితే బాదం ఉంది, సో బాదం వేసుకున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా గార్నిష్ కోసం వేసుకోవచ్చు. ఇలాగైతే పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఐస్ క్రీమ్ ట్రే ఉంటుంది కదండి, దాంట్లోనే పెట్టుకోవాలి. ఒక ఎయిట్ అవర్స్ వదిలేయాలి. నేనైతే ఓవర్ నైట్ వదిలేసాను. ఇంకా నాకు ఆ పల్ప్ అనేది మిగిలింది. సో ఇలాగైతే నా దగ్గర ఈ ఐస్ క్రీమ్ ఇది ఉంది. సో దాంట్లో కూడా ఇలా వేసుకొని ఇలా వేసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా ఇదైతే మనకి మామూలుగా స్టిక్ టైప్ ఐస్ క్రీమ్ లాగా అయిపోతుంది. ఆ బౌల్లో నాకు సరిపోయినంత నేను ఆ బౌల్లో వేసాను, మిగిలింది ఇందులో వేసుకొని చూడ క్యాప్స్ ఉన్నాయి కదా, క్యాప్స్ పెట్టుకొని ఇది కూడా సేమ్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఓవర్ నైట్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ పెట్టామనుకోండి ఎయిట్ అవర్స్ వెయిట్ చేయలేము, అది అవుతుందా లేదా అని హ్యాండ్ పెట్టి చూసుకొని ప్రాబ్లం అంతా అవుతుంది. సో దానికోసం నేనైతే ఓవర్ నైట్ పెట్టేస్తున్నాను. ఓవర్ నైట్ అనుకోండి మనం పడుకోపోతాం కాబట్టి మనకి ఐస్ క్రీమ్ మీద అసలు ఇంటెన్షన్ అనేది ఉండదు. సో ఇలా అయితే పెట్టేశాను. ఇప్పుడు మార్నింగ్ లేచి చూస్తున్నాను, ఐస్ క్రీమ్ చూడండి స్టిక్ అయిపోయింది. నేను ఎంత బాగా స్టిక్ అయింది కదా. దీన్ని మనం ఇలాగా ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. ఎంత బాగా వచ్చింది కదండి మ్యాంగో ఫ్లేవర్. ఇందులో నేను ఏమీ కలపలేదండి, అన్నీ న్యాచురల్గానే పెట్టాను. టేస్ట్ అయితే చూడండి చాలా చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. మనం బయట అన్నీ కొనుక్కొని తినే బదులు ఇలాగ ఇంట్లోనే చేసుకొని ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల మనకి హెల్త్కి హెల్త్ అన్నీ మనకి నచ్చినట్టుగా మనం చేసుకుంటాం కాబట్టి మనము ఇంకా హెల్తీగా ఉంటాము. సో ఇప్పుడైతే ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇది చూడండి ఈ విధంగా టర్న్ చేయాలి. ఇది మనం ఆగలేరం కదండి, ఇది ఇంకొంచెం టైం పడుతుంది. నేను ఆగలేక ఓపెన్ చేసేసాను. సో ఇంట్లో ఉంటే తెలిసిందే కదండి, అది ఎప్పుడు అవుతుందా ఎప్పుడు తినేద్దామా అనే మెంటాలిటీలోనే ఉంటాము. సో టేస్ట్ అయితే మటుకు సూపర్గా వచ్చింది. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe friends. Next video కలుద్దాం. Bye bye.